హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు నేను వేములవాడ వెళ్ళామండి మా ఫ్యామిలీతో. అంటే మా మరిది కూతురికి పుట్టు వెంట్రుకలు తీయాలి. మేము ఎవరికైనా ఫస్ట్ టైం పుట్టెంటికలు తీసేటప్పుడు వేములవాడకే వెళ్తాము, అందుకని వేములవాడకి వెళ్ళామండి. అక్కడ టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక గుండం ఉంటుందండి. ఆ గుండంలోనే స్నానం చేయాలి. ఆ గుండంలో స్నానం చేసి ఏమైనా మొక్కుకొని ఒక కాయిన్ అట్లా వేస్తే మన కోరిక తీరుతుంది అంటారు. నేను మా బాబుతో వేయించానండి. ఇలా అందరం ఆ గుండంలో స్నానం చేసి అలానే డ్రెస్ చేంజ్ చేసుకోకుండా అలానే దర్శనానికి వెళ్ళిపోయామండి. ఇది కోడెల మొక్కు అంటారు. మేము ఎప్పుడు వెళ్ళినా ఈ మొక్కు తీర్చుకుంటామండి. ఇలా ఒక కోడెను తీసుకొని గుడి చుట్టూ తిరిగేసి మళ్ళీ అక్కడ కట్టేసి లోపల దర్శనానికి వెళ్ళిపోతాము. ఇలా దర్శనం చేసుకొని మళ్ళీ బయటకు వచ్చేసామండి. ఇది ఎగ్జిట్ ఏరియా. ఇక్కడ పిల్లలు కాసేపు ఆడుకున్నారు, మేము ఫొటోస్ దిగాము. ఇంకేమైనా కొనాలి అనుకుంటే కొనేసామండి. అంతే అండి, వేములవాడ దర్శనం కంప్లీట్ అయింది. Okay, bye friends.